Christian పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి మండల పరిధిలోని ఆనెమడుగు పంచాయతీ ఆకుతోట గిరిజన కాలనీలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇరిగేషన్ అధికారులతో కలిసి పర్యటించారు. విస్తారంగా వర్షాలు కురవడంతో సమీపంలో ఉన్న మద్దూరుపాడు టిడ్కో నివాసాల్లోకి నీరు చేరి ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులు తెలుసుకున్న ఎమ్మెల్యే ఆనెమడుగు చెరువు కలుజుమట్టం నీరు వెళ్లినప్పుడు కొంత నీరు టిడ్కో నివాసాల్లోకి పోతున్న పరిస్థితిని జిల్లా అధికారులకు వివరించిన ఎమ్మెల్యే ఆనెమడుగు చెరువు ప్రాంతపు రైతులతో మాట్లాడి రైతుల అనుమతి తీసుకొని ఎగువ భాగం నుంచి వచ్చే వర్షపు నీటిని మరో ప్రాంతానికి మళ్లించే ప్రయత్నం చేస్తామన్న ఎమ్మెల్యే.
అది సేఫేగా. నేను ఆకుతోట ఆనమడుగు పంచాయతీలో ఆకుతోట
మేము ఊళ్ళో నుంచి సన్నటి రాస్తే అదేమో అది కూడా పోతుంది మాకు. ఊళ్ళో ఉంటేనే
మన రైలు పాలు కూడా మన హైయెస్ట్ కదా. నేను మాట్లాడతాను సార్, మీరు రెడీ చేస్తే నేను వస్తాను. కాదు, మీరు మనం రాస్తే నేను కలెక్టర్ నాకు కూడా ఒక కాపీ ఇచ్చినా నేను కూడా కలెక్టర్ దగ్గర పంపుతాను.
కొన్ని అవి కాకుండా లేటెస్ట్గా రివైజ్డ్ ఇవ్వండి, మొత్తం రివైజ్డ్ ఇవ్వండి, మొత్తం రివైజ్డ్ ఇవ్వండి.
ఓవరాల్గా క్యుములేటివ్ ఇస్తాం సార్, రేపు ఇచ్చేస్తాం మేము సార్ క్యుములేటివ్. ఇవన్నీ ఇంకోటి తిరిగేది ఉంది.
ఇచ్చేస్తే మీరు కూర్చొని నేను కలెక్టర్
ఒక లిస్ట్ వచ్చేసి మామూలుగా, ఇంకో లిస్ట్ వచ్చేసి మన ఖర్చు పెట్టాలి.
ఇల్లు తడిచినాయి కదా, అవన్నీ రాసి ఎంఆర్ఓకి పెట్టండి. వాళ్ళకి బియ్యం ఇవ్వాలి. ఈ వీలైతే ఈ కాలనీకి మొత్తాన్ని బియ్యం రాశాను. 30 కేజీలు లెక్క 25 కేజీలు బియ్యం ఇచ్చారు. ఇవన్నీ ఆ అమ్మాయి వరకు తడిసిపోయినాయి కాబట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి. హలో హలో, నిమిషాల్లో చేయనా?
కొంచెం
ఎక్కడ పెట్టుకున్నారు? వేసుకోవాలి. మీ దగ్గర విఆర్ఓని పంపిస్తాను, రాస్తారు, బియ్యం ఇస్తారు, డబ్బులు ఇస్తారు.
ఫస్ట్ నెంబర్
కావలి నియోజకవర్గంలో
నేను
తుఫాను యొక్క ప్రభావం విస్తారంగా వర్షాలు కురిసిన కారణాన దాదాపు 20 సంవత్సరాల యువతల ఒకే రోజులో 22 టీఎంసీ సెంటీమీటర్ల వర్షం కురిసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు కావలికి నిన్నటి ఒక్క రోజునే 22 సెంటీమీటర్ల వర్షం కురిసిన కారణాల వల్ల కావల్లో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా నిండు కొండల్లాగా ఏర్పడటం, చాలా పొలాలు మునక తేలటం, గ్రామాలను అనుసంధానం చేస్తున్నటువంటి రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అవటం కూడా జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా అన్ని ప్రాంతాలు సంచరించి ఈ రోజున ఈ సందర్భంలో ఆనెమడుగు చెరువుని జిల్లా ఇరిగేషన్ ఎస్సీ గారితో పాటు అధికారులందరూ కూడా ఇక్కడికి సమావేశం కావటం జరిగింది. ముఖ్యంగా ఈ ఆనెమడుగు చెరువుకి బ్యాక్ వాటర్ ఉన్నటువంటి ఏరియాలో గతంలో టిడ్కో హౌసులు నిర్మాణం చేయటం, దీన్ని కలుజు మట్టానికే వాటర్ చెరువు నిండినప్పుడు ఆ వాటర్ అంతా కూడా బ్యాక్ వాటర్ అంతా కూడా టేపీ టిడ్కో హౌసెస్లోకి వెళ్ళటం, దీనివల్ల అక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఈరోజు అధికారుల సమక్షంలో సత్వర న్యాయం చేసేటువంటి దృక్పథంతో రైతులందరినీ కూడా ఒప్పించి పైనుంచి వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్ని సర్ప్లస్ వేరులో గుండా పోవటం కష్టంగా ఉంది. అదనంగా కూడా కొంత ప్రాంతం బ్రీచ్ చేసి ఈరోజు నీళ్లను బయటికి సముద్రంకి పంపడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఏపీ టిడ్కో హౌసెస్లో ఉన్నటువంటి వ్యక్తులను రక్షణ కల్పించేందుకే ఈరోజు ఆనెమడుగు చెరువుకు సంబంధించినటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా ఒప్పించి ఈరోజు చిన్నపాటి బ్రీచ్ని ఏర్పాటు చేసి ఆ బ్రీచ్ ద్వారా కూడా ఈరోజు నీళ్లు పోయేటట్టు కూడా చేయటం జరిగింది. ఈరోజు లేదా రేపు ఉదయానికల్లా ఎక్కడ కూడా ఎటువంటి అవాంతర సంఘటనలు జరగకుండా ఏపీ టిడ్కో హౌసెస్ అన్నీ అందరికీ కూడా ఇబ్బంది లేని పరిస్థితి కూడా ఉంటుందని కూడా మేము అందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా ఎక్కడైతే మునక తేలిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో, శిబిరాల్లో ఏదైతే ఏ ప్రజలైతే నివసించడం జరిగిందో వారందరికీ కూడా 20 ఇంటి కుటుంబానికి 25 కేజీల బియ్యాన్ని, అదేవిధంగా ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల నష్టపరిహారాన్ని కూడా ఇవ్వమని ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నా యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు ఇప్పుడే జీవోలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అధికారులు అందరూ కూడా ఈరోజు అప్రమత్తమై ఎక్కడెక్కడ నష్టం జరిగిందో వాటన్నిటినీ కూడా ఈరోజు పరిశీలించడం జరుగుతుంది. వాటర్ అంతా కూడా తగ్గిన తర్వాత ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులు కూడా ఏ ఏ పొలాలు డ్యామేజ్ జరిగినాయి, ఎక్కడ మేర లేసింది, ఎక్కడ రోడ్లు ప్రభుత్వానికి నివేదికలు పంపడం కూడా జరుగుతుంది. కావలి నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ కూడా ఆస్తి నష్టాలు కూడా జరగకుండా వీలైనంత వరకు ప్రభుత్వ యంత్రాంగం అంతా కష్టపడి పనిచేయడం కూడా జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు, ముఖ్యమంత్రి గారి సహాయ ఆలోచనలతో ఈరోజు మేము అందరం కూడా నిరంతరం కూడా ప్రజలను కాపాడుకునే దానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. ఈ సందర్భంగా ప్రతి కుటుంబానికి కూడా మేము ధైర్యాన్ని ఉండండి. ఈరోజు తుఫాను పోయింది, మనకి వర్షాలు కూడా ఇంకా 2-3 రోజులు కూడా మనకి ఇబ్బంది లేదు. ఈ లోపల ఎక్కడైనా కూడా కరెంటు సౌకర్యాలు కూడా ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో అందించడం జరిగింది. కొన్ని కొన్ని ఏరియాల్లో వాటర్ ఎక్కువగా ఉండే ఏరియాలో ఎర్తలు వస్తున్నందువల్ల అక్కడ ఆ ప్రాంతాల్లో కరెంటుని రిస్టోర్ చేయడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అక్కడ కూడా ఇమీడియట్లీ కూడా రిస్టోర్ చేయడానికి యంత్రాంగం సంసిద్ధం అవడం కూడా జరిగింది. రెవెన్యూ అధికారులందరూ కూడా ఎక్కడ నష్టపోయి ఉన్నారో వాటన్నిటికి కూడా నష్టపరిహారం కోసం నివేదికలు తయారు చేస్తూ ఉన్నారు. ఇరిగేషన్ అధికారులు ప్రతి చెరువుని పరిశీలించి ఆ ప్రాంతంలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా వాళ్ళు కూడా పర్యవేక్షణ జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడి యొక్క ఆలోచనల మేరకు ఈరోజు ప్రభుత్వం ముందు చూపుగానే తీసుకున్న చర్యల్లో భాగమే ఎక్కడ కూడా నష్టం జరగకుండా అందరినీ అన్ని విధాలు అందరిని ఆదుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా కావలి నియోజకవర్గంలో ఎక్కడైతే నష్టం వాటిల్లి ఎవరైతే నిరాశ్రులయ్యారో వారందరికీ నష్టపరిహారం అందించే దాంట్లో కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.